This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పోటీ తీసుకెళ్ళాలి. ఇక్కడ చదువుతున్న 10 లక్షల మంది విద్యార్థులను గ్లోబల్ లీడర్స్గా, గ్లోబల్ విద్యార్థులుగా మార్చాలనే ఆలోచన విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనేది మనం తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మనం ఇప్పుడు థర్డ్ వరల్డ్ కంట్రీ, అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి అంటే డెవలపింగ్ కంట్రీ నుంచి డెవలప్ కంట్రీ వరకు పోతున్నాము. అయితే మనం ఎప్పుడైతే 100 ఇయర్స్ మన యొక్క ఇండిపెండెన్స్ సెలబ్రేట్ చేసుకుంటున్నామో, మన ప్రైమ్ మినిస్టర్ ఎప్పుడు చెప్తుంటారు కదా వికసిత్ భారత్ అని 2047, next 22 years are going to be the challenging years. ఎందుకంటే ఈ 22 ఏళ్ళు 23 ఏళ్ళలో ఈ యొక్క యూత్ పాపులేషన్ రైట్ డైరెక్షన్ పెట్టి మంచి ఎడ్యుకేషన్ ఇస్తే ప్రపంచం మన మీద ఆధారపడి ఉంది, ఆధారపడబోతుంది. కాబట్టి ఈ 20 ఇయర్స్ ఈ ఏంది వీటన్నిటికంటే ఏంటంటే ఎడ్యుకేషన్, యూత్ మనకు ఉన్నటువంటి asset. India is going to supply human resource to the global society. ప్రపంచానికి మన మానవ వనరులను అందించబోతున్నాం. కాబట్టి ఈ 22 ఏళ్ళు మన అభివృద్ధి చెందుతున్న నుంచి చెందిన దేశానికి పోవాలంటే ఏంటంటే విద్యా వ్యవస్థలో మంచి మార్పులు ఉండాలి, చక్కని విద్యా వ్యవస్థ అయ్యాలి. ఇక అన్నిటికీ సర్వరోగ నివారణ ఏంటంటే good education, good education, skilled education, employable ఎడ్యుకేషనే ఉండాలి.